సూళ్లూరుపేట మండలం tdp రాష్ట్ర కార్యదర్శిగా వేనాటి రామచంద్రారెడ్డి శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ పనిచేశాడు. అలాగే టీటీడీ బోర్డు సభ్యులుగా కూడా పనిచేశారు. tdp లో నలభై రెండు సంవత్సరాల సేవలు చేసినప్పటికీ ఈ రోజు కూడా పార్టీ పెద్దలు గుర్తించకపోవడంతో వేనాటి రామచంద్రారెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పడం జరిగింది.
గందరగోళంగా తిరిగి రాత్రి టీ తాగేసి ఆడ పన్నెండు చేసేసి ఏదో ఫైనల్గా ఏదో చెప్పింది. అంతకుముందు పరసాదం నేను పరదాం అయితే కాపలా కాసేవాడు అన్నమాట. వాళ్ళు మనకు మంచిగా కాఫీ తెచ్చేవాడు లోపల మా ఫ్రెండ్స్ వాళ్ళు ఒక చిన్న ఆఫీస్కి ఇది అయింది ఇట్లా తంటాలు పడి చేస్తున్నాం. మనం వచ్చి ఇంత అని చెప్పి ఫైనల్గా ఏదో ఒక డెసిషన్ ఇస్తున్నాం. మనం ఏం చెప్పామంటే సరే సరే పొజిషన్ మనకు తెలియదు, కింద కార్యకర్త నుంచి విలేజ్ లీడర్ కాడి నుంచి మండల లీడర్ కాడి నుంచి అందరం కూర్చొని ఒక డెసిషన్ తీసుకుంటేనే సక్సెస్ కాగలుగుతాం. నెక్స్ట్ పార్టీ కూడా విషయం లేనిదే జరగదు. ఓపెన్గా అనుకోవడం ఈ లోపల అక్కడ అది రేపు మనకి మనసు ఇంకా సరే మనం ఎందుకో దెబ్బతిన్నట్టు అని నాకు ఇది విలువైన ఐదు ఆరు సంవత్సరాల నుంచి నాకు వస్తుంది. లాస్ట్ మిడ్ టర్మ్ నుంచి అంతపోయిన రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు సంవత్సరాల నుంచి ఎక్కడో సమ్ కుట్ర జరుగుతుంది, ఏదో ఫీలింగ్ వస్తూ ఉంది. ఈ ఫీలింగ్ రావడం అనేది మంచిది, రాజకీయంగా మంచిది కాదు. ఇది చేస్తామని సరే మనకి నా టూ ఇయర్స్ నా దీంట్లో ఈ టైప్లో న్యాయమైన జరగాలి కదా. నువ్వు ఎవరికైనా ఇచ్చుకో, ఇంపార్టెంట్ లీడర్స్ పది మంది ఉంటారు అంతే కదా, పది మంది పదిహేను మంది ఉంటారు. వాళ్ళు పిలుచుకొని కూర్చొని పెట్టుకొని ఏమయ్యా మేము ఇస్తున్నాం, మన పార్టీకి ఇబ్బందులు ఉన్నాయి ఇస్తున్నాం. మాకేముంది, పార్టీ చంద్రబాబు నాయుడుది, రామారావుది, ఆయన చంద్రబాబు నాయుడుది, మీ పక్క జగన్ గారిది, మీరు ఊరు పెడితే వాళ్ళు గెలుస్తారు, కొడతారు, మాకు వచ్చిన బాధ ఏంది, ఇదిగా రావు తీసుకుని ఆనందం చెప్తున్నాను. మంచి పని అది.